ఉత్తర భారతదేశంలో విరివిగా వాడుతున్న ఈ శక్తి చక్రము అసలు ఎక్కడి నుంచి పుట్టింది, ఎందుకు ఇంత విరివిగా వీళ్ళు వాడుతున్నారని పరిశీలన చేయటం జరిగింది. అంటే ఉత్తర భారతదేశం మొత్తం కొన్ని వేల మంది దీన్ని ఫాలో అవుతున్నారు. ఈ క్లాసులకు కూడా వేల రూపాయలు పెట్టి ఫీజులు కట్టి క్లాసులు కూడా వింటున్నారు. మళ్ళీ వాళ్ళు వాస్తు సలహాదారులుగా మారుతూ ఉన్నారు. మనం గత వీడియోల్లో క్లియర్గా తెలుసుకున్నాము, శక్తి చక్రము ఎటువంటి పరిస్థితుల్లో సమదీర్ఘ చతురస్రానికి సెట్ కాదు అని చెప్పి చెప్పుకున్నాం. గూగుల్ మ్యాప్ను ఉపయోగించి ఒకే అక్షాంశం మీద ఒకే సరళ రేఖలో ఎంత దూరం పోయినా కూడా నార్త్ జీరో డిగ్రీస్ అలానే చూపిస్తుంది, నైంటీ డిగ్రీస్ ఈస్ట్ చూపిస్తుంది ఒకసారి కట్ చేసుకున్న తర్వాత. అది ఎలానో నా ప్రీవియస్ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ శక్తి చక్రం ఎక్కడి నుంచి వచ్చింది? విశ్వకర్మ ప్రకాశికలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక శ్లోకాల్లో చతురస్రముగా గజాకృతి, సింహ, అశ్వ, వృషభ, వృత్త, భద్ర, త్రిశూల, శివలింగ, ప్రాసాద, ధ్వజ, కుంభ దేవతలకైనను దుర్లభమైనది అంటాడు. అంటే దాంట్లో క్లియర్గా వృత్త వచ్చింది. ఈ ఈ వృత్తాకారం యొక్క భూమిని మనం ఇప్పుడు ఇళ్ళకి వాడటం లేదు, దాని జోలికి పోవటం లేదు. చుట్టిల్లు అని చెప్పి వేసేవాళ్ళు ఎక్స్టెన్షన్ ఉన్నప్పుడు. ఒక ప్లాట్ కట్టుకున్న తర్వాత ఖాళీ స్థలం కనుకుంటే చుట్టిల్లు వేసేవాళ్ళు నైరుతిలో కానీ అగ్నిలో. అది వృత్తాకార కట్టడం అనుకోవచ్చు. అది కాకుండా యాక్చువల్గా వృత్తాకారం నిర్మించాల్సిన పరిస్థితులు వేరే ఉంటాయి. ఇప్పుడు చతురస్రము, దీర్ఘ చతురస్రం, దీర్ఘ సమచతురస్రం, వీటికి క్లియర్ కట్గా దేవతా స్థానాలు వస్తాయి. నైంటీ డిగ్రీస్ కట్ చేసుకున్న తర్వాత ఆధునికంగా చూసిన ప్రకారం తూర్పు, ఉత్తర, పశ్చిమ, దక్షిణాగ్నేయ ప్రాంతాల్లో ఎంట్రన్స్లు పెడుతూ ఉన్నారు. సో మనం దాన్ని కూడా గత వీడియోస్లో క్లియర్గా ఈ ఆధునికులు పాటిస్తున్న ఈ గ్రహవాస్తు అంటాం. గ్రహవాస్తు అంటే మీకు తెలుసు, ఈశాన్యం గురుడు, పశ్చిమ వాయువ్యం చంద్రుడు, దక్షిణాగ్నేయం శుక్రుడు.
సో ఇలా వీళ్ళు శుభగ్రహాలు కాబట్టి ఆ స్థానాలను ఉచ్చుగా నిర్ణయించుకొని అటుపక్క సింహద్వారాలు కానీ ప్రహరీ గోడ ఎంట్రన్స్లు కానీ చేయటం చేస్తున్నారు. సో మనం గత వీడియోలో ఈ రెండింటిని సింక్రనైజ్ చేయడానికి ట్రై చేసాం. ఎందుకంటే ప్రధానంగా ఏ గ్రంథం తీసుకున్నా కూడా దేవతా స్థానాలని ఏకశీతి పద విభాగంలో ఇప్పుడు మనం చతురస్రం కానీ దీర్ఘ చతురస్రం కానీ ఏకశీతి పద విన్యాసం చేయాల్సి ఉంటుంది. ఎయిటీ వన్ గ్రిడ్ అది కూడా నైంటీ డిగ్రీస్కి సెట్ చేసుకున్న తర్వాత కేటాయించి ఆ దేవతా స్థానాల్లో పెట్టుకోవటం జరుగుతుంది. ఓవరాల్గా దాన్ని సింక్ చేయడానికి ఏ విధంగా చేయొచ్చు అనేది మనం గత వీడియోలో చెప్పుకున్నాం. సో ఆధునికంగా చెప్పబడుతున్న ఉచ్చ స్థానాలు గ్రహవాస్తు ప్రకారం సింక్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారం చేసుకుంటే మధ్య మార్గంగా ఉంటుంది, సెట్ చేసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. సో ఓవరాల్గా ఈ శక్తి చక్రంని తీసుకొచ్చి వీళ్ళు దీర్ఘ చతురస్రంలో దాన్ని శక్తి చక్రాన్ని సెట్ చేసేసి దాన్ని పక్కకు తిప్పేసి ఉత్తర ఈశాన్యాన్ని తూర్పు ఈశాన్యంగా చూపిస్తూ అంతా నార్త్ ఇండియాలో, మీరు నార్త్ ఇండియా కనుక మీరు గమనించారంటే క్లియర్గా తెలుస్తుంది, గందరగోళంగా ఉంది ఇది. అసలు ఆ శక్తి చక్రాన్ని గురించి మనం చూసుకున్నప్పుడు ఈ శక్తి చక్రం ఎలా తయారైందో మనం ఒకసారి గ్రంథ పరిశీలన చేద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇందాక మనం అనుకున్న ఐదు శ్లోకాల్లో క్లియర్గా ఇక్కడ ఇచ్చున్నారు వృత్తం. నెక్స్ట్ మనం ఏకసిద్ధి పదవాస్తులో గృహ సంహితలో ఎయిటీ వన్ గ్రిడ్ ఒకసారి చెక్ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఇది చిత్రస్రానికి చెప్పబడింది. ఇదే దేవతా స్థానాలని శక్తి చక్రంలోకి ఎలా అన్వయించారు అనేది విద్యా గ్రంథకర్త చెప్పింది ఇది. స్థలము చతురస్రంగా ఉన్నప్పుడు చతురస్రైకాశీతి పదవాస్తు అని, దీర్ఘ చతురస్రంగా ఉన్నప్పుడు దీర్ఘ చతురస్రైకాశీతి పదవాస్తు అని వివరించాలని చెప్పి చెప్తారు. అది ఇందాక చూసింది. ఇప్పుడు మనం వృత్తాకారం చూసుకుంటున్నాం. ఈ వృత్తాకార వాస్తు అంటే వృత్తాకారంగా నిర్మించవలసిన కట్టడాలకి దీన్ని తీసుకోమంటాడు ఆయన. అంటే ఈ వృత్తాకారంగా ఉన్నప్పుడు దేవతా పద విభాగం చేయటానికి ఈజీగా ఉండటానికి చెప్పారు. సేమ్ దేవతా పదాలే ఏకశీతి పద వాస్తు ప్రకారం ఎయిటీ వన్ గ్రిడ్స్ ఉంటుంది. బాహ్యంలో ముప్పై రెండు దేవతలు ఉంటారు.
సో దీనికి తీసుకోమన్నారు. ఇది ఏకాశీతి పదవాస్తుకి ఈ వృత్తం ఇచ్చున్నారు. మళ్ళీ స్థలము చతురస్రంగా ఉన్నప్పుడు చతురస్రైకాశీతి పదవాస్తు అని, దీర్ఘ చతురస్రంగా ఉన్నప్పుడు దీర్ఘ చతురస్రైకాశీతి పదవాస్తు. వృత్తాకారంగా ఉన్న భూమిలో ఏ కట్టడాలు చేయాలనేది కొన్ని ఉన్నాయి. దేవతా సంబంధమైన కట్టడాలు కావచ్చు, ఒక పర్పస్ఫుల్గా కట్టే కట్టడాలకి వృత్తాకారంగా కట్టినప్పుడు దాంట్లో ఏకశీతి పద వాస్తు కట్టినప్పుడు దీన్ని వాడాలి. అంతేగాని గృహాలకు మనం చతురస్రము, దీర్ఘ చతురస్రం మాత్రమే కడుతున్నాం. వాటిల్లో ఈ చక్రం తీసుకొచ్చి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఈ చక్రానికి వాళ్ళు ఏం చేశారంటే డిగ్రీ యాడ్ చేశారు అంతే. డిగ్రీస్ యాడ్ చేసి ఈ చక్రాన్ని విరివిగా చతురస్రానికి, దీర్ఘ చతురస్రానికి వాడుతున్నారు. అది పరిపూర్ణంగా తప్పు. బేసిక్ ప్రిన్సిపల్లోనే మతభేదం ఉన్నప్పుడు అది శాస్త్రమే పూర్తిగా తప్పు అవుతుంది, అది వాస్తే పూర్తిగా తప్పు అవుతుంది. మనం దీన్ని నిరూపించాం అక్షాంశ రేఖాంశంతో చూపిస్తూ ఏ విధంగా ఇది దీర్ఘ చతురస్రానికి చతురస్రానికి తప్పు అని నిరూపించాము, అది అర్థం చేసుకోండి. ఇక్కడ మనకి రెండు రకాలు కట్టడాలు ఉన్నాయి, మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సింది. ఒకటి ఏకశీతి పద విధాన విన్యాసంలో ఏకశీతి పద విభాగంలో గృహాలకి కట్టమని చెప్పి చెప్పుంది. రెండోది చతుషష్ఠి. ఈ రెండే ప్రధానంగా ఉన్నాయి. ఆరేడు రకాలు ఉన్నప్పటికి కూడా ఈ రెండు ప్రధానంగా ఉన్నాయి. మొత్తానికి హండ్రెడ్ నుంచి వెయ్యి పదాలు కూడా విభజన చేసే పరిస్థితులు కూడా విభజన ఉంది. కానీ ప్రధానంగా రెండు రకాలను మాత్రమే, రెండు విధానాలు మాత్రమే మనం తీసుకుంటున్నాం. ఏ విధానాల్ని? ఏకస్థితి పదవాస్తుని నివాస గృహాలకు తీసుకుంటాము. మండపాలు లేదు, రాజభవనాలు లేదు, పబ్లిక్ యూటిలిటీస్, వీటికి ఏం చేస్తామంటే చతుషష్ఠి తీసుకుంటాం. అంటే ఎయిటీన్ దేవతా స్థానాలు అవే, బట్ పదభాగం తగ్గుతుంది వాళ్ళకంతే. సో ఏకస్థితి పద విన్యాసంలో వృత్తాకారాన్ని సెట్ చేసుకోవటం, వృత్తాకార భూమిని సెట్ చేసుకోవడానికి మాత్రమే ఇది పనికొస్తుంది. అట్నే ఈ వృత్తాకార భూమి చతుషష్ఠి కూడా చేసుకోవచ్చు. సేమ్ దానికి దీనికి పెద్ద తేడా లేదు. అది కూడా చక్రం ఇదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే వన్ పార్ట్స్ ఉండవు, సిక్స్టీ ఫోర్ ఉంటాయి, ఎయిటీ వన్ ఉండవు దాంట్లో. సో ఇలానే ఉంటుంది అది. అంటే వృత్తాకార భూమిని కట్టినప్పుడు మాత్రమే ఈ చక్రం పనిచేస్తుంది. త్రికోణానికి కట్టే పరిస్థితులు ఉంటాయి. త్రికోణమైన భూమిలో మీరు పదవిన్యాసం చేసి వాస్తు ప్రకారం కట్టాలి అంటే దానికి కూడా దాంట్లో కూడా రెండు పద్ధతులు ఇచ్చున్నారు వాస్తు విద్యలో. ఏకాశీతి పద విధాన విధానం దీంట్లో కూడా నైంటీ వన్ గ్రిడ్. ఇది సాధారణ గృహ భవన సౌదాది నిర్మాణం చతురస్రముగా లేక దీర్ఘ చతురస్రముగా ఉండటం శ్రేష్టము.
కొన్ని విశేష నిర్మాణములు వృత్తాకారముగాను మరికొన్ని త్రికోణాకారములుగాను ఉండవలనని భావంతో క్షేత్రమందే ఏకాశీతి పద విన్యాసమును, త్రికోణమునందు ఏకాశీతి పద విన్యాసమును అట్నే వృత్త త్రికోణ నిర్మాణములకు ఉపయోగించుటకు దేవతాస్థాన నిరూపణం చేయబడింది. క్షేత్రమందే ఏకాశీతి పద విన్యాసమును, ఈ త్రికోణ వాస్తువు కూడా ఏకశీతి పద విన్యాసములో ఈ త్రికోణం ఉంది. మళ్ళీ చతుషష్ఠి విధానం అంటే sixty four grid sixty four కూడా ఉంది. అంటే రెండు త్రికోణము, రెండు వృత్తాకారం గల దేవతా పద విభాగ నిరూపణ పటాలు ఉన్నాయి. వీటిలోంచి ఈ వాస్తు విద్యలోంచి తీసుకొని వీళ్ళు ఆ వృత్తాకారంగా ఉన్న భూమిలో ఉపయోగించవలసిన చక్రాన్ని తీసి చతురస్రంలో పెట్టేసి కొలతలు మారిపోయినాయి. తూర్పు ఉత్తర ఈశాన్యం తూర్పుకు వచ్చింది, తూర్పు ఈశాన్యం ఉత్తర వాయువ్యానికి పోయిందని చెప్పేసి అక్కడ గందరగోళం చేసి కట్టడాలు కూడా పగలగొట్టించేసి ప్లాన్లు కూడా ఆ విధంగా ఇచ్చి చేస్తా ఉన్నారు. ఫేమస్ వాస్తు కన్సల్టెంట్ గా చెప్పుకుంటున్నారు. కొన్ని వేల మంది ఫాలోయర్స్ వాళ్ళకున్నారు. సో ఇది మన పరిశీలనలో పూర్తిగా తప్పుగా వస్తుంది. సో ఒకే అక్షాంశం మీద ఒక చోట నైంటీ డిగ్రీస్ ఉంటే అదే సరళ రేఖలో ఎంత దూరం పోయినా నైంటీ డిగ్రీస్ ఈస్ట్ చూపిస్తుంది, అంటే జీరో డిగ్రీస్ నార్త్ చూపిస్తుంది.